నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
బారిష్టర్ పార్వతీశం-08ఇంగ్లండు ప్రయాణం ఎనిమిదో భాగం. మామూలుగా రహదారి పడవల కంటే బాగా పెద్దదిగా ఉండి రెండు మూడు పెద్ద పెద్ద హాళ్ళు, అందులో బల్లలు ఉంటాయి కాబోలు అనుకున్నాను. తీరా చూస్తే ఇదొక పెద్ద మహారాజ భవనంలా ఉంది. లోపలంతా చక్కని దీపాలు, నేల మీద తివాసులు, గొప్ప గొప్ప సోఫాలు, కుర్చీలు, బల్లలు సమస్తము ఉన్నాయి. ఇంకా మంచాలు పరుపులు వేసి పడుకోవడానికి వేరే గదులు, స్నానాల గదులు, పాయఖానాలు, వంట ఇళ్ళు, భోజనాల సావిళ్ళు అన్నీ వేరువేరుగా ఉండేటట్లున్నాయి అనుకున్నాను. అయినా మళ్ళీ ఎంత పెద్ద స్టీమర్ అయితే మట్టుక్కు ఇవన్నీ ఎలా ఉంటాయి? ఈ ఒక్క గది మట్టుక్కు పైకి రాగానే దర్జాగా కనపడ్డానికి ఇలా కుర్చీలు బల్లలు వేసుంటారు అనుకున్నాను. నేనక్కడ నించుని ఊరికే ఇలా ఆశ్చర్యపోతూ ఉంటే ఓ పెద్ద మనిషి వచ్చి నన్ను పలకరించాడు. నేనెక్కడికి వెడుతున్నానో అడిగి తెలుసుకుని తను నేటాలు వెళుతున్నానని, చాలాసార్లు ఇదివరకు వెళ్ళానని, దేశాటనం చాలా మంచిదని ఇంకా ఏమేమిటో మాట్లాడాడు. నాకు తలనొప్పి వల్ల అతను చెప్పేవేవీ తలకెక్కలేదు. ఆ పైన రోజస్తమానము తిండి లేకపోవడం వల్ల కడుపులో దహించుకుపోతోన్నది. రొట్టెలు కాల్చుకోవడానికి ఓపిక లేదు. పోనీ ఎలాగో శ్రమ పడదామా అంటే వీలు కనపడలేదు. ఏమీ తోచడం లేదు. వచ్చేటప్పుడు ఇంకా కాసిన ఇడ్లీలు అరటిపళ్ళైనా తెచ్చుకున్నాను కాను అనుకున్నాను. ఏమంటే ఏం లాభం, ముందు దారి ఏమీ కనబడలేదు. ఆ నేటాలు వాడు వాడి దారినేదో వాడు వాగుతున్నాడు. కాసేపు చేతనైతే నోరు మూసుకుని కూర్చోమందాం అనుకున్నాను. మా స్టీమరు కోత కూసి బయలుదేరింది. ఇంతలోకే గంట ఒకటి వినపడ్డది. ఆ గంట ఏమిటా అనుకున్నాను. నా పక్కనున్న నేటాలు సోదరుడు భోజనానికి వెళదాము రమ్మన్నాడు. నాకు ఆ మాటలు నమ్మబుద్ధి కాలేదు. ఏమిటి, ఎక్కడిది అని రెట్టించి అడిగాను. భోజనాల హాల్లోకెళ్ళి భోజనం చేద్దామన్నాడు. వాడి మాటలు వింటే నాకు చస్తున్నవాడి నోట్లో అమృతం పోసినట్టుంది.
పోతోన్న ప్రాణం వెనక్కొచ్చింది. దేవుడు ఇంకా మన పక్షాన్నే ఉన్నాడు అనుకున్నాను. స్టీమర్ మీద మనకి భోజనం ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు, ఏం పెడతారు అన్న సంగతి ఏమీ ఆలోచించలేదు. ఏమిటో ఆహారం అంటూ కొంత లోపల పడి ప్రాణం అంటూ కొంత నిలిస్తే తక్కిన సంగతులు తర్వాత ఆలోచించవచ్చు అనుకున్నాను. తిన్నగా నా స్నేహితుణ్ణి అనుసరించి నడిచాను. ఇప్పుడు చూసిన గదే అనుకుంటే అంతకంటే తమాషాగా ఉందా గది. గదికి మధ్యలో పెద్ద పొడుగాటి బల్ల ఉంది. దానిపైన తెల్లటి గుడ్డ పరిచారు. దానిమీద చక్కని పింగాణీ పళ్ళాలు, గాజు గ్లాసులు, కత్తులు, చెంచాలు, ఇంకా ఏమేమిటో ఎన్నో ఉన్నాయి. చిన్న గాజు గిన్నెల్లో వెన్న ఉంది. బల్ల పక్కగా కుర్చీలు అమర్చి ఉన్నాయి. మేము ప్రవేశించేటప్పటికీ అప్పుడే కొంతమంది వచ్చి కుర్చీల మీద కూర్చున్నారు. మేము వెళ్ళి చెరో కుర్చీ అలంకరించాము. కూచుని నా స్నేహితుణ్ణి, ఈ కత్తులు కఠార్లు ఎందుకు భోజనం చేసే చోట అని అడిగాను. సిగ్గు విడిచి అడిగి తెలుసుకోకపోతే మాట దక్కేట్లుగా కనపడలేదు. ఇంకో నిమిషానికి వడ్డన అవడం, భోజనానికి కూర్చోవడం సంభవిస్తుంది. ఇంకప్పుడు వెర్రి మొహం వేస్తే బాగుండదు. అందుకని ముందే తెలుసుకుని ఉంటే మంచిదని యుక్తిగా నేను ఒట్టి అజ్ఞానుణ్ణని అతను అనుకోకుండా గడుసుతనంగా అడిగాను. అడిగితే పాపం ఆ పెద్ద మనిషి చెప్పాడు వాటి ఉపయోగం. ఇంక వడ్డన ఆరంభించబోతున్నారు. ఈ కత్తులు ఉపయోగించటం మనకు చేతవుతుందో కాదో చూద్దామనుకుని ఒక చేత్తోటి కత్తి పుచ్చుకుని చివర పళ్ళున్న చెంచా రెండో చేత్తో గుప్పిట్లో గట్టిగా పట్టుకుని గుణపం భూమిలోకి దింపినట్టు ఎత్తి రొట్టె మీద గుచ్చబోయాను. అలా కాదు, జాగ్రత్త, కంచం బద్దలవుతుందని నా స్నేహితుడు నిమ్మళంగా చెబుతూనే ఉన్నాడు. ఆ మాట నేను వినిపించుకోలేదు. ఇంతట్లోకే వచ్చే ప్రమాదమేమిటి, ఈ మాత్రం చేత కాకుండా ఉంటుంది గనకనా, ఇదొక పెద్ద బ్రహ్మ విద్య ఏమిటని రొట్టె మీదికి నా శక్తి కొద్దీ పండ్లున్న చెంచా గభీమని దింపాను. కూర్చున్న వాళ్ళంతా ఊపిరి బిగబట్టుకుని ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. దింపేసరికి తల నొప్పిగా ఉండడం చేతనో ఏమో కానీ గురి తప్పి రొట్టె చివర తగిలి దానిమించి జారిపోయి కంచం అంచుకు తగిలి దానిమించి కూడా జారిపోయి బల్లకు గుచ్చుకుంది. ఆ అదురికి రొట్టె ముక్క జానడెత్తి ఎగిరి బలికి తీసుకెళ్లిన మేకపిల్ల వీలైతే తప్పించుకు పారిపోయినట్లు నా పక్కనున్న నాలుగు కంచాల మీంచి దాటి ఐదో కంచం పక్కన దాక్కుంది.
నా కంచం కూడా నాబోటి వాళ్ళు అనేక మంది చూసుండాలే. అయినా కంగారు పడొచ్చి నా ఒళ్ళో పడ్డది. ఇంతవరకు ప్రమాదం ఏమీ కలగలేదని సంతోషించాను. కంచం కింద పడితే రెండు చెక్కలు అయ్యేది. దాని ఖరీదు ఏ అణో బేడో అయినా వాళ్ళొచ్చి రెండు రూపాయలో మూడు రూపాయలో తెమ్మంటే చచ్చినట్టు ఇచ్చుకోవాల్సిందే కదా. అలాంటిది ఏమీ లేకుండా తప్పిపోయింది. ఇవాళ లేచిన వేళ మంచిదే అనుకున్నాను. నా పక్కనున్న వాళ్ళంతా నవ్వడం మొదలెట్టారు. ఎందుకొస్తుంది నవ్వు అలా అస్తమాను అయిందానికి కాందానికిని? ప్రమాదో ధీమతామపి అన్నారు. ఎవ్వరికైనా వస్తుంది పొరపాటు, ఏమిటి దానికి? ఒళ్ళో పళ్ళెం తీసి మళ్ళీ బల్ల మీద పెట్టాను. అసలు దహించుకుపోతున్న ఆకలికి తోడు వాళ్ళు నవ్వడంతోటే నాకు కోపం వచ్చింది. ఇప్పుడు ఊరుకుంటే ఇంకా పరాభవంగా ఉంటుందనుకుని మళ్ళీ ఇంకో రొట్టె ముక్క చేత్తో తీసుకుని, దేవుడిచ్చిన చేతులుండగా ఈ వెధవకత్తులు అవి ఎందుకు, మనిష్టం వచ్చినట్టు తింటే వాళ్ళేం కొడతారా తిడతారా అని నా స్వతంత్రం తెలియపరచడానికి ఆ రొట్టె ముక్క వెన్నలో అద్దుకుని కొరుక్కు తినడం మొదలెట్టాను. నా పక్కనున్న అతను వద్దని సలహా ఇస్తూనే ఉన్నాడు. కానీ నేను లక్ష్యపెట్టలేదు. అదివరదాకా నవ్వుతున్న తక్కిన వాళ్ళంతానూ వాళ్ళకేదో నేను మహా అపకారం చేసినట్లుగా నాకేసి కోపంగా చూడడం మొదలుపెట్టారు. చూస్తే నాకేం భయమా? నేను అంతకంటే కోపంగా వాళ్ళకేసి చూసి నా పని నేను కానిచ్చాను. రెండు ముక్కలు నోట్లో పెట్టుకున్నాను. అవి ఇంకా పూర్తిగా గొంతుకు దిగాయో లేదో మూడోసారి నోట్లో పెట్టుకుందామని చెయ్యి ఎత్తాను. కడుపులో చెయ్యి పెట్టి కలిపినట్లు కలవరం బయలుదేరి పెద్ద తాడిలా ఉన్న డోకొచ్చింది. చటాలను చేతిలో రొట్టె ముక్క కంచంలో పారేసి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని లేచాను. ఎక్కడికి వెళ్ళడానికి ఏం చేయడానికి తోచలేదు. అంతకంతకు లోపల నుంచి ఊరికే పెల్లగిలొస్తోంది. ఆపడానికి శక్యం కావడం లేదు. ముందు గదిలోంచి అవతలికి పోదామని గుమ్మంకేసి రెండడుగులు వేశాను. లోపల నుంచి వస్తోన్న ప్రవాహం నా చేతిని అవతలికి తోసి కొంత బయటపడ్డది. మళ్ళీ చెయ్యడ్డు పెట్టుకున్నాను. ఒక నౌకరు నా అవస్థ చూసి చటుక్కున దగ్గరికొచ్చి నా రెక్క పట్టుకుని ఒక గదిలోకి లాక్కుపోయాడు. అక్కడ రైల్లో మొహం కడుక్కోవడానికి ఉన్నట్టుగానే ఏర్పాటు చేసి ఉంది. పూర్తిగా వాంతయింది. గడిచిన దినమంతా తిండి లేకపోయినా అంత పదార్థం ఎక్కడి నుంచి వచ్చిందో కానీ వారం రోజులు తిన్నంతా వెళ్ళిపోయింది.
నోరు చెయ్యి శుభ్రంగా కడుక్కున్నాను. కడుపులో పేగులన్నీ నొప్పులుగా ఉన్నాయి. తల బద్దలవుతోంది. కళ్ళు తిరుగుతున్నాయి. కళ్ళు తెరిస్తే ప్రపంచమంతా గిర్రున తిరిగిపోతున్నట్టుంది. కాళ్ళు తేలిపోతున్నాయి. కింద పడిపోతానేమోనని భయం వేసింది. నన్ను తీసుకొచ్చిన నౌకరు అక్కడే ఉన్నాడు. మళ్ళీ నన్ను చెయ్యి పట్టుకుని తిన్నగా గదిలోకి తీసుకెళ్ళాడు. గది చాలా చిన్నది, కానీ అందులో ఒక చిన్న మంచం ఉన్నది. దానిమీద శుభ్రమైన పరుపేసి పక్క వేసి ఉంది. దానిమీద పడుకోమన్నాడు. ఈ పరుపు పాపం ఎవరిదోనూ. ఎలాగో తంటాలు పడి హాల్లో కుర్చీలో కూర్చుంటాను, లేకపోతే ఎక్కడైనా స్థలం చూపిస్తే నా మంచం వేసుకుని పడుకుంటాను అని చెబుదామనుకున్నాను. కానీ నోటి వెంట మాట రాలేదు. గదిలో వస్తువులేమీ కనపడడం లేదు. మాట్లాడకుండా తాగి ఉన్నవాడికి మళ్ళే మంచం మీద పడ్డాను. కాలిజోడైనా విప్పుకోలేదు. ఇదంతా భోజనం దగ్గర కూర్చున్న వాళ్ళ దృష్టిదోషం వల్లనేమో అనుకున్నాను. కాస్త దిగతుడిచిపోసేవాళ్లైనా లేరు కదా అని విచారించాను. ఈ తలనొప్పి అది చూస్తే పీడజ్వరం ఏమైనా వస్తుందేమో అనుకున్నాను. ఇలా అనుకుంటూ ఉండగానే కళ్ళు కూరుకొచ్చినాయి. ఇంక నాకు ఒళ్ళు తెలియదు. కొంతసేపటికి రాత్రి నౌకరొచ్చి లేపితే మెళుకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి తెల్లవారింది. కొలంబో చేరాము, లేవండి దిగాలన్నాడు. లేచాను. తలనొప్పి తగ్గింది. తేలిగ్గా ఉంది. జ్వరము గిరము ఏమీ రాలేదు. చులాగ్గానే తేలాను అనుకున్నాను. కులాసాగా ఉందా అని బంట్రోతు అడిగాడు. దివ్యంగా ఉందన్నాను. లేచి తలగుడ్డ సవరించుకుని నా సామానెక్కడుంది అన్నాను. కిందకెళ్ళిపోయింది మీకంటే ముందేను, మీరు కూడా దయచేయండి అన్నాడు. రాత్రి చూసుకోలేదు, సామాన్ జాగ్రత్తగా ఉందో లేదో. పైనుండగా చూస్తే ఏమైనా లోటు వస్తే అడిగిపోతానని కాబోలు అప్పుడే దింపేశాడని భయం వేసింది. లేచి నుంచుని చూసేటప్పటికీ నేను చెన్నపట్నంలో కొన్న దొరసాని టోపీ ఒక బల్ల మీద పెట్టి ఉంది. రాత్రి బంట్రోతు తీసుకొచ్చి అక్కడ పెట్టుంటాడు అనుకున్నాను. దానికేసి చూడకుండా మాట్లాడకుండా పైకొచ్చాను.